కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కోట్ల నరసింహులపల్లిలో వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయము చాలా ప్రాచీనమైనటువంటి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ కాకతీయుల కాలం నాటి ఆలయం ఉంది. ఆలయం యొక్క ప్రశస్తత ఏంది, ఆలయం యొక్క విశిష్టతలు, ఇక్కడే అపురూపమైనటువంటి శివలింగం ఉంది. అది సంగీత స్వరాలు కూడా పలికిస్తుందని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీరభద్ర స్వామి చాలా ప్రాచీన కాలంలో నిర్మించడం జరిగింది. కాకతీయుల కాలంలోనే ఇది నిర్మాణంలోకి వచ్చింది. భక్తులు వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా మారుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వీరభద్ర స్వామికి సంబంధించినటువంటి మనం ఒక్క ధ్వజస్తంభాన్ని చూస్తేనే అర్థమవుతుంది అక్కడ దాని విశిష్టత అనేది. ఇక్కడ ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంగణంలో వీరభద్ర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ ముందుగానే నంది నందీశ్వరుడు ఉన్నాడు, స్వాగతం పలుకుతూ వీరభద్ర స్వామి ఎదుట సాక్షాత్తు శివుని యొక్క స్వరూపమే రుద్రాంశ సంభూతుడే veerabhadra swamy. veerabhadra swamy దక్ష యజ్ఞం సందర్భంగా అవతరించినటువంటి అవతారమే వీరభద్ర స్వామిది. శివుని యొక్క జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి స్వామి veerabhadra swamy. దీనికి సంబంధించి ఆలయం యొక్క విశిష్టత మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుని అడిగి తెలుసుకుందాం. అలాగే గ్రామ సర్పంచ్ ఉన్నారు, గ్రామ నేతలు ఉన్నారు, వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది అసలు, విశిష్టత ఏంది ఇక్కడ?
ఇది చోళ కాలం నాటి శ్రీ వీరభద్రస్వామి దేవాలయము, భద్రకాళి సహిత వీరభద్రస్వామి దేవాలయము మరియు శివాలయము. నాలుగు శివాలయాలు ఉన్నాయి ఇక్కడ. అవి సప్తస్వరాలు వచ్చే లింగం ఐదున్నర అడుగులు పోతే
గట్టిగా.
ఏమంటారు,
ప్రాచీన కాలంలో
ప్రాచీన కాలం నాటిది, చోళ కాలం నాటిది. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారు.
ఏం కార్యక్రమాలు జరుగుతాయి ఇక్కడ?
ఇక్కడ ప్రభల పూజ, అగ్నిగుండాలు, హోమము మరియు శివ కళ్యాణం.
ఎన్ని రోజుల పాటు జరుగుతాయి?
ఐదు రోజుల ప్రోగ్రాం ఇది ఇక్కడ.
ఎస్, మొత్తం మీద ఇప్పుడు ప్రతి సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఐదు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు, ప్రభలు, అభిషేకాలు, అర్చనలు, స్వామివారి కళ్యాణము విశేషంగా జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. చోళ చాళుక్యుల కాలం నుంచి ఉన్నటువంటి ఈ ఆలయం కాస్త కాకతీయుల కాలంలో ప్రసిద్ధిగాంచింది, పునర్నిర్మాణం చేశారు. ఇక్కడే కోట్ల నరసింహులపల్లిలో ప్రాచీనమైనటువంటి వీరభద్ర స్వామి ఆలయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. దీని యొక్క విశిష్టత ఏంటి, ఎట్లాంటి పూజలు చేస్తారు?
ఇక్కడ ఇక్కడ మాది, నా పేరు మల్లారెడ్డి. నేను
వదిలేండి.
మల్లారెడ్డి మాజీ సర్పంచ్, మా ఇప్పుడు మా భార్య సర్పంచ్. మా కోట్ల నరసింహులపల్లి గ్రామం చాలా పురాతన పురాతన దేవాలయాలు కలిగిన గ్రామం. మా గ్రామంలో శ్రీ వీరభద్రస్వామి దేవాలయం, లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మరియు సీతారామస్వామి దేవాలయం, ఇవే కాకుండా నాలుగు శివాలయాలు, ఒకటి ప్రతాపరుద్రుడు కట్టించిన మల్లికార్జున స్వామి దేవాలయం, ఒక ఎరకల నాంచారి కట్టించిన ఒక శివాలయం, ఇవన్నీ ఈ కలిగిన చాలా చిన్న పల్లెటూరు అయినటువంటి చిన్న పల్లెటూరు అయినా
అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఈ ఆలయం ఉండడము, భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావడం?
ఇంత చిన్న గ్రామంలో మేము పుట్టినందుకు, మేము ఈ గ్రామంలో పుట్టినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మా గ్రామం చిన్న గ్రామమైన, ఓన్లీ ఎనిమిది వందల జనాభా కలిగిన గ్రామం అయినా మా గ్రామాన్ని ఈ రాష్ట్రం నలుమూలల నుంచి మా గ్రామానికి వస్తుంటారు. మా గ్రామం పేరు అన్ని గ్రామాలకు తెలవడం వలన మాకు చాలా సంతోషంగా ఉన్నది.
రైట్. మొత్తం మీద వీరభద్ర స్వామి ఆలయం అనేది ప్రసిద్ధిగాంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు, తెలుగు తెలుగు రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారిని భక్తితో పూజలు చేయడం అనేది ఆనవాయితీగా మారినటువంటి పరిస్థితి. కరీంనగర్ నుంచి జగిత్యాల వెళ్ళేటువంటి మార్గంలో గంగాధర వస్తుంది. గంగాధర నుంచి కేవలం పది పది కిలోమీటర్ల దూరంలోనే ఇది కోట్ల నరసింహులపల్లి అనేటువంటి గ్రామం ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం స్వామివారిని సంబంధించి ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. విగ్రహం రుద్రాక్ష మాలలతో సుందరంగా అలంకరించినటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. పక్కనే ముందుగా గణపతి విగ్రహం ఉంది. ఆ గణపతి విగ్రహంకి సంబంధించి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ గణపతి విగ్రహం పక్కనే భారీ రూపంలో వీరభద్ర స్వామి ఆవిర్భవించడం జరిగింది. ఆ పక్కనే అమ్మవారి విగ్రహం సైతం ఉంది. నిరంతరం ప్రత్యేక పూజలు, వ్రతాలు చేస్తూ తమ యొక్క మొక్కులు తీర్చుకుంటున్నటువంటి భక్తులు వివిధ ప్రాంతాలతో తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దీనికి సంబంధించి ఇక్కడే పక్కనే మనకి మరొక గర్భగుడి ఉంది, శివాలయం ఉంది. ఆ శివాలయానికి సంబంధించిన దానిలో శివలింగాన్ని కూడా దర్శించుకున్నాం, చూస్తున్నాం మనం ప్రస్తుతం. ఇక్కడే శివలింగాన్ని కూడా ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా సప్త స్వరాలను అందించేటువంటి మరొక శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని సైతం మనం గమనిద్దాం, ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి ప్రధానంగా ఈ ఆలయానికి ఈశాన్య మూలలో ఉన్నటువంటిది కాకతీయ కాలంలో అత్యంత సుందరంగా తీర్చిదిద్దినటువంటి చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం విశాలమైనటువంటి ప్రాంగణాన్ని చూస్తున్నాం. ఇక్కడ సమీపంలోనే హనుమాన్ ఆలయం కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఎదురుగా మనం ఆంజనేయ స్వామి ఆలయంని గర్భగుడితో నిర్మించడం జరిగింది. ఎందుకంటే హనుమాన్ భక్తులు ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ సైతం శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం నవగ్రహాలని ప్రతిష్ఠించారు, నవగ్రహ పూజలు చేస్తుంటారు. గ్రహస్థితులు బాగాలేని వారు వచ్చి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు, వ్రతాలు ఆచరించడం అనేది ఆనవాయితీగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ చూస్తున్నాం, ఈ పక్కనే ఒక అత్యంత సుందరంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ప్రాచీనమైనటువంటి ఆలయాన్ని మరొకసారి పునరుద్ధరించారు. పునరుద్ధరించిన తర్వాత నూతనంగా ఈ నందీశ్వరుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక్కసారి ఆ సప్త స్వరాలు అందించేటువంటి శివలింగాన్ని దర్శించుకుంటాం మనం. దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇది అత్యంత ప్రాచీనమైనటువంటిది, కాకతీయుల కాలంలో వెలిసినటువంటిగా చెప్తారు. ఇక్కడ నందీశ్వరుడు ముందుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ గణపతి, అమ్మవారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం అత్యంత ప్రాచీనమైనటువంటి శివలింగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీటితే ఒక సౌండ్ సౌండ్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
రండి.
దీనికి సంబంధించి ఇది
అయ్యో
దీనికి సంబంధించినటువంటి విశిష్టంగా చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చింది మీరు అసలు?
కరీంనగర్ మేము ప్రతి సంవత్సరం వస్తుంటాము.
ఎప్పుడు వస్తుంటారా ఇక్కడ?
మేము జంగమయ్యము, శివభక్తులము. మాది గంగాధర మండలం గట్టుకొత్తూరు గ్రామం. కానీ కరీంనగర్లో ఉండడం జరిగింది. మా ఇంటి ఇరవై దేవుడు ఈ వీరభద్ర స్వామి దేవాలయం. మా తాతల తల్లుల కాంచి కూడా ఇప్పటి వరకు మేము ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏంటంటే ఒకటి సౌకర్యాలు లేక రోడ్డు వాస్తవానికి ఏంటంటే లోపలికి డెవలప్మెంట్ లేకపోతుంది. కానీ భక్తి మాత్రం వెరీ ఫుల్. కాబట్టి దీనికి ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ సహకరించి దీన్ని కూడా నైజాం కాలం కూడా దీన్ని గుర్తించాలని అందరు భక్తులందరూ కోరిక ఉంది.
అంటే బస్సు సౌకర్యం లేదు.
బస్సు సౌకర్యం లేదు, ఆటో సౌకర్యం లేవు, రావాలంటే చాలా ఇబ్బంది.
ఓకే, మీరమ్మా ఎప్పుడు వస్తుంటారా? ఎట్లా అనిపిస్తుంది శివలింగం?
మేము కూడా గంగాధర మండల్ గర్షకుర్తి గ్రామం. ప్రతి సంవత్సరం వస్తుంటాము. ఏం మొక్కినా దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడని మేమంతా ఒకటే ఫ్యామిలీ.
మేమందరం
మా బాబు
ఓకే, సో మొత్తం మొత్తం మీద అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు.
ప్రతి సంవత్సరం రావడం.
ఎప్పుడు వస్తుంటారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తుంటాం.
ఓకే,
అగ్నిగుండాల కార్యక్రమాలు కూడా రావడం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం మాట్లాడండి.
సో అగ్నిగుండాలు అనేది ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి క్రతువుగా చెప్పుకోవచ్చు. అగ్నిగుండాలతో పాటు ఇతరత్ర కార్యక్రమాలు వస్తాయి. దండకాలు వేస్తారు, ఇక్కడ ప్రభలు వేస్తారు.
వీరభద్ర స్వామి దండకాలు, అగ్నిగుండాలు, ప్రభలు.
ఇవన్నీ కూడా చేస్తూ పరవశించిపోతారు భక్తులందరూ కూడా. దీనికి సంబంధించి మొత్తం మీద ఒక ప్రాచీనమైనటువంటి కట్టడంగా దీన్ని చెప్పుకోవచ్చు.
పదిహేను.
ఇది ఇక్కడ కోట్ల నరసింహులపల్లిలో ఉన్నటువంటి గంగాధర మండలం కోట్ల నరసింహులపల్లిలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి యొక్క మహమాన్వితమైనటువంటి క్షేత్రంగా మనం అభివర్ణించవచ్చు. ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, ఆర్టీవీ, కోట్ల నరసింహులపల్లి ఆలయం నుంచి.